15 రోజుల క్రితం ఉదయగిరి మండల పరిధిలోని ఆర్లపడియ గ్రామ సమీపంలో అనుమానాస్పదంగా ఉన్న వాహనాన్ని స్థానిక ప్రజలు అడ్డగించి పరిశీలించారు. ఎర్రచందనం దొంగలు ఉన్నట్లు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న ఉదయగిరి సీఐ వెంకట్రావు తన సిబ్బందితో వెళ్లేలోపే వాహనంతో దొంగలు పారిపోయారు. ఈ నేపథ్యంలో విచారణ చేపట్టిన ఉదయగిరి సీఐ వెంకట్రావు, ఎస్ఐ ఇంద్రసేనారెడ్డిలు గురువారం వాహనాన్ని దొంగలను పట్టుకున్నారు. ఈ సందర్భంగా సీఐ వెంకట్రావు మాట్లాడుతూ పట్టుకున్న వ్యక్తులు ఎర్రచందనం దొంగలని, వారిని రిమాండ్కు పంపించడం జరుగుతుందని తెలిపారు. నిందితులను ఫారెస్ట్ అధికారులకు అప్పగించారు. వారి వద్ద నుంచి 438 కేజీల బరువు గల 30 దుంగలను ఫారెస్టు అధికారులు స్వాధీనపరుచుకున్నారు.
సరే తీ, అదే కదా ఒకసారి అది తూకమంటుంటే నువ్వు అందుకోసం.
ఆగు, ఒక్క నిమిషం, నీకు మాజర్ ఇచ్చేస్తాను. దాని కొలతలు నీ కొలతలు.
అది కొంచెం
సార్ ఎక్కడ చేయాలి సార్? కొలత సార్ ఎక్కడ కొలత చెప్పండి, ఎంత చేయాలి, ఎక్కడ చేయాలి కొలత మీరు చెప్పండి.
సీరియల్ నెంబర్ ప్రకారం
మొత్తం చూసేస్తాను అంతసేపు అది ఖచ్చితంగానే చెప్తా చేసుకోండి. మీరు ఎప్పుడు రాసుకోండి మీకు.
తీసుకోవాలా? తిరుపతి చేసకపోతే వాళ్ళు డిఫరెంట్
రికార్డులో ఒకటి ఉండి.
21 అందుకోసం.
సార్ మొన్న మనోళ్ళు కొలిచింది
వాళ్ళే చెప్పినంత ఓపెన్గా.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.